Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో దొండకాయ డీప్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాం. దొండకాయ డీప్ ఫ్రైకి ముందుగా ఇలా రౌండ్గా ముక్కలు కోసుకొని పెట్టుకోండి. ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు చిటికెడు పసుపు, టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు, టూ టేబుల్ స్పూన్స్ కారం. ఇప్పుడు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి లైట్గా కొద్దిగా వాటర్ వేసుకోండి. లైట్గానే, ఎక్కువ వేసుకోబాకండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. బాగా దొండకాయ ముక్కలకి పట్టించుకోండి ఇదంతా. ఇట్లా దొండకాయ ముక్కలకి పట్టించుకోవాలి. పొయ్యి మీద ఒక బాండీ పెట్టి బాండీలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని కాగనివ్వండి. ఆయిల్ కాగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం రెడీ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకుందాం. విడివిడిగా వేసుకోండి, లేకపోతే అంటుకుపోతాయి.
బాగా ఫ్రై చేసుకోండి. చూసారా ఎలా క్రిస్పీగా ఫ్రై అవుతున్నాయో. క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. జీ జీడిపప్పు లేదా వేరుశనగపప్పు ఏదన్నా వేసుకోండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేసుకోండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేసుకోండి. చూసారా, గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు వీటిని మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం కరివేపాకు కూడా వేసుకుని వేపుకుందాం. చూసారా, వేడి వేడి దొండకాయ డీప్ ఫ్రై కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం రసంలోకి కానీ, సాంబార్లోకి కానీ, పప్పులోకి కానీ దేంట్లో వేసుకుని నంచుకు తిన్నా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళు ఎలా అన్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.